INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని వివేకానంద కొండపై దాతల సహకారంతో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర తూలగిరి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థాన నిర్మాణానికి ప్రముఖ వ్యాపారవేత్త పచ్చారి సూర్యప్రసాద్ ప్రోత్సాహంతో పిఠాపురం మండలం ఉప్పాడ కొత్తపల్లి గ్రామానికి చెందిన ప్రముఖ బట్టల వ్యాపారి ఉడతా వీరభద్రరావు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకు ఇరవై ఐదు వేల రూపాయలు అందించారు. కమిటీ సభ్యులు గోగుల వెంకటేశ్వరరావు, పత్రి రమణ తదితరులు ఆయనను శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పత్రి రమణ మాట్లాడుతూ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి తన వంతు సహాయం అందించిన దాత ఉడతా వీరభద్రరావు వారి కుటుంబ సభ్యులకు శ్రీరాముని ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. విరాళ దాత ఉడతా వీరభద్రరావు మాట్లాడుతూ ఈ క్షేత్ర నిర్మాణంలో తాను ఉడతా భక్తిగా సహాయం అందించడమే కాకుండా విరాళాల సేకరణ చేసి క్షేత్ర నిర్మాణంలో భాగస్వామ్యం అవుతానని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ సేవక్ సభ్యులు నేతి శ్రీనివాసరావు, నాగ ఆంజనేయులు, కీర్తి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆ రెండు అడుగులు, అడుగు రెండు అడుగులు.
అక్కడ అక్కడ ఆ చెట్ల వరకు తీసేయాలి. నాకు పెద్ద మిషన్ కావాలన్నా పెద్ద మిషన్ వచ్చిన తర్వాత.
అలా గడప దండం పెట్టుకోండి.
ఏంటి మీరేంటి రావణ గారు మీరేంటి?
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. నెంబర్ పంపించండి. చేతుల మీద ఉంది చిన్నజీయర్ స్వామి చేతుల మీద.
శ్రీరామ్.
జై శ్రీరామ్. ఉప్పాడ కొత్తపల్లి వాస్తువులు ఉడత వీరభద్రరావు గారు పాతి వేల రూపాయలు ఈ రామశాస్త్రానికి విరాళంగా ఇచ్చారు. ఎందుకంటే రాముడు దూతగా వచ్చి ఆయన చేతుల మీదుగా పాతి వేల రూపాయలు ఇవ్వడం అంటే నిజంగా పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ ఇటువంటి పనులు చేయలేము. ఇది రాముడు సేవలో ఆయన కూడా మా కమిటీలో నెంబర్ కింద వేసుకుని ఈ సంస్థకి ఎంతో ఉపయోగపడాలని, ఆ రాముడు వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ జీవితాలని, వాళ్ళ వ్యాపారాలని ఆ ఎన్నవేళ కాపాడి రక్షించి ఎంతో ఆ వ్యాపారాలను అభివృద్ధి చేసి ఇటువంటి సేవల్లో రాముడికి ఎంతో ఉపకారం చేసినందుకు వారిని వారి కుటుంబాన్ని అందరినీ కూడా దీవిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.